మాట్లాడు.
Okay, no problem.
Good morning sir, అందరికి గుడ్ మార్నింగ్. మా బాబును 3 ఇయర్స్ చదివించిన సార్, ప్రైవేట్లో చదివించిన.
ఇక్కడ ఇక్కడ ఒక్క నిమిషం.
హైదరాబాద్లో నర్సరీ 30,000 ఇయర్లీ, ఇక్కడనేమో 20,000.
అక్కడ
అయితే చదివించిన 3 ఇయర్స్ చదివించినాము, ఆయనకి ఏమి రాదు, వాళ్ళు రావు, ఏబీసీలు రావు, అందరు పిల్లలు మంచిగా చదువుతున్నారు, నా పిల్లలు చదువుతలేడు అని కొంచెం టెన్షన్ తీసుకున్నాం.
దగ్గర
ఇంకా మా ఆయనకు కొంచెం ఇంట్రెస్ట్ పోయింది, చదవరు ఏడేస్తేందని గవర్నమెంట్ లేదు. అయితే నాకు అనిపించింది చదువుతాడో చదవడా, మనము గవర్నమెంట్లో చదివిన మా పిల్లలు ఇట్లా గవర్నమెంట్లోనే చదవాలి అనిపించింది సార్.
Madhavi,
అయితే వదిన ఉంది కదా, తిని చెప్పింది ఆ స్కూల్ వెయ్యి మంచిగా చదువుతాడు, మంచిగా డెవలప్ అవుతాడు అంటే నిన్న నాకు రైస్ వేస్తావా మమ్మీ అని అన్నాడు. నిన్న ప్రైవేట్ స్కూల్కి పోయి రైస్ వేస్తావా అని లేదు, గవర్నమెంట్ స్కూల్ కాడికి వచ్చి రైస్ వేస్తావా మమ్మీ అన్నాడు. షాక్ అయినా నేను. నేనతో మాట్లాడుతుండే ఇంగ్లీష్లో, "Give me my book" అంటుండే. షాక్ అయినా సార్ నేను. 3 ఇయర్స్ ప్రైవేట్లో చదివించిన ఇంత డెవలప్మెంట్ లేదు. ఒక 1 మంత్ 2 మంత్స్ అవుతుంది ఇక్కడ చదివించి, ఇంత మంచిగా చదువుతుంది కదా, ఇంత మంచి టాకింగ్ ఉంది కదా అనిపించింది. చాలా టెన్షన్ పడ్డా. ఇద్దరు ఇన్స్పిరేషన్ సార్ నాకు ఇక్కడ పంపనికి. ఒకటి వదిన, ఇంకోటి మా రేణుకత్తమ్మ. మంచిగా చదివిస్తారు, మంచిగా చదువుతారు చదువుతాడు అన్నాడు. కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. అయితే అక్కడ స్కూల్లో చదివించినప్పుడు సార్ బుక్ తీసుకొని రాసేటోడు కాదు. ఇక్కడ వచ్చినాక ఆయననే బుక్ తీసుకొని ఆయననే రాసుకొని ఆయననే పెట్టుకుంటుంది బ్యాగ్. చాలా డెవలప్మెంట్ ఉంది సార్. నేను నమ్మలేదు. అంటే మన పిల్లలు మనం గవర్నమెంట్ చదివినా మన పిల్లలు ఇంకా గవర్నమెంట్ చదవాలి అనుకున్నా, కానీ ఏం లేదు సార్. ఇన్స్పిరేషన్ అయితే ఇద్దరు సార్, ఈ వదిన మా అత్త, ఇక్కడ పంపాలని. మేము గవర్నమెంట్ చదివినా మా పిల్ల అయితే గవర్నమెంట్ చదవద్దు అని అనుకున్నా, కానీ గవర్నమెంటే బెటర్ అని మళ్ళీ ప్రూవ్ చేసింది government school.
thank you sister. ఇలాంటివి వస్తే మాకు చాలా బూస్ట్ అన్నట్టు. ఇప్పుడు మేము
ఇప్పుడు చూడండి, ఈమెను ఆదర్శంగా తీసుకున్నారు, మరి మిమ్మల్ని కూడా ఆదర్శంగా తీసుకొని ఇంకొకరు రావాలి.
ఇప్పుడు ఒక దీపంతో 100 దీపాలు వెలిగించినట్టుగా ఒకరి నుంచి ఒకరు మార్పు జరిగితే, వాస్తవానికి ఇప్పుడు టీచర్లు చూస్తున్నారు, ఈ చాలా మంది టీచర్ల పిల్లలు గవర్నమెంట్ స్కూల్ వేస్తున్నారు. కానీ గౌతాన్ని నేను 2021లో వేసిన, 2021లో వేసిన. తర్వాత మళ్ళీ రాహుల్ని థర్డ్ క్లాస్ అంటే 2023లో వేసిన. ఇప్పుడు వేస్తారు ప్రజెంట్. ఇప్పుడు ట్రెండ్ స్టార్ట్ అయింది. అంటే ఎవరు ఏదైనా 100 మైళ్ళ ప్రయాణం కూడా ఒక అడుగుతోటే స్టార్ట్ అయినట్టుగా ఇప్పుడు గవర్నమెంట్ టీచర్లు కూడా వాళ్ళ పిల్లల్ని అక్కడక్కడ పేపర్లలో చూస్తున్నాం. కానీ మనం 5-6 ఏళ్ల కిందనే స్టార్ట్ చేసినాం. ఇంగ్లీష్ మీడియం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు, కానీ మనం 2018-19లో ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసినాం. నిజంగా సిస్టర్ చెప్పింది వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారంటే ఇప్పుడు ఆ ముఖంలో ఆ ముఖం ఎట్లా ఎరిగిపోతుంది అంటే ఆ ఆనందం మీ అందరి ముఖాలలో రావాలని మేము కోరుకుంటున్నాం. సో అందుకోసమే చాలా ప్రయత్నం చేస్తున్నాం. చంద్ర మేడం, సంగీత మేడం, సారు, మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. ఇంకా చాలా చేద్దాం.